ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారి ఆధ్వర్యంలో అవయవదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కిమ్స్ శిఖర హాస్పిటల్ గుంటూరు వారు ప్రపంచ అవయవదాన దినోత్సవం రెండు వేల ఇరవై ఐదుని ఆన్సరింగ్ the call అనే థీమ్ తో నిర్వహించారు. కిమ్స్ శిఖర హాస్పిటల్ వైద్య బృందం అవయవదానం యొక్క ప్రాముఖ్యత మరియు సమాజంపై దాని ప్రభావం ప్రజలకు అవగాహన కల్పించారు. అవయవదానం ప్రాణదానంతో సమానమని, అవయవదానం చేయటం అనేది మరణించినా తిరిగి జీవించడం అని, అవయవదానం ద్వారా మరొకరికి జీవితాన్ని ఇవ్వడం మనకు పునర్జన్మ అని, ఒక వ్యక్తి అవయవదానం వల్ల సుమారు ఎనిమిది మంది ప్రాణాలను కాపాడగలడు. అవయవాలను కేవలం దానం ద్వారా మాత్రమే సమకూర్చుకోగలమే కానీ ఎన్ని కోట్లు ఖర్చు చేసినా అవయవాలను సృష్టించలేమని, అవయవదానానికి మించిన గొప్పదానం మరొకటి లేదని, అవయవదానానికి అప్పుడే పుట్టిన శిశువు నుండి తొంభై ఏళ్ల వయసు వారు కూడా ఈ అవయవదానం చేయవచ్చని తెలిపారు.
Like to wish on World Organ Donation Day.
మీ అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే, అవయవదాతలుగా ప్రతిజ్ఞ తీసుకోండి.
మీ ఒక్క డెసిషన్ అనేది it is going to change lives of eight eight persons.
అవయవం అనేది మెషిన్లో కానీ ఫ్యాక్టరీలో కానీ తయారు చేసేది కాదు. సో ఇంకొక మనిషి ఇస్తేనే వాళ్ళ ప్రాణం కాపాడగలం.
ఇదే అవేర్నెస్ మన కంట్రీలో తేగలిగితే ఒక మనిషి చనిపోతున్నా కూడా అదే మనిషి ఇంకో నలుగురికి ప్రాణం పోయగలిగిన పరిస్థితి ఉంటుంది.
Government has many schemes and it's become easier nowadays to register ourselves to these uh, websites. So on this event, I urge everybody to create this awareness amongst themselves and people around.
కాదేది దానానికి అనర్హం అన్నట్టు మన శరీరం కూడా కాదేది అవయవ దానానికి అనర్హం.
చాలామందికి కార్నియా కళ్ళు చూపు కోల్పోయిన వాళ్ళు చాలామందికి ఈ ఆర్గాన్ డొనేషన్లో కళ్ళు డొనేట్ చేయడం వల్ల మళ్ళీ నార్మల్గా కంటి చూపు వాళ్ళకి ఇవ్వగలుగుతున్నాం అంటే అసలు అది ఆలోచించడానికే చాలా గూస్ బంప్స్ వచ్చేటట్టుగా ఉంటుంది అది.